Hi friends, welcome to naatu vydhyam. ఈరోజు మనం గుండె దడను తగ్గించే ఒక సులువైన, ఇన్స్టెంట్ గా తగ్గించే ఒక సులువైన చిట్కా గురించి తెలుసుకుందాం. రెండు చిట్కాలు తెలుసుకుందాం, ఓకేనా? చాలా మంది హఠాత్తుగా ఏదైనా జరిగినప్పుడు కానీ, ఏదైనా భారీ శబ్దాలు విన్నప్పుడు కానీ, ఏదైనా టెన్షన్ వచ్చినప్పుడు, అనుకోని వార్తలు ఏమైనా విన్నప్పుడు కానీ, లేదా సంభోగం చేసే సమయాల్లో హెవీగా చేయడం వల్ల కానీ ఈ గుండె దడ, లేదా ఏదైనా ఆలోచించినప్పుడు కానీ, ఏదైనా భయానికి సంబంధించింది చేయడం వల్ల కానీ, ఏదైనా భయపడడం వల్ల గుండె దడ అనేది జరుగుతూ ఉంటుంది. ఎక్కువగా బీట్ అవుతూ ఉంటుంది. ఎంత కంట్రోల్ చేసినా కూడా కంట్రోల్ కాదు, భయం అవుతూ ఉంటుంది, షివరింగ్ అవుతూ ఉంటాము, చెమటలు వస్తూ ఉంటాయి. ఇలాంటి సందర్భాల్లో నారింజ పండ్ల రసం, ఒక గ్లాసు నారింజ పళ్ళ రసం తీసుకోండి. ఈ నారింజ పళ్ళ రసంలో ఒక చిటికెడంతా తినే సోడా, మనం తినే సోడా ఉంటుంది కదా, ఒక చిటికెడు తినే సోడాను ఒక చెంచాడు కండ చక్కెర, అంతే. ఇది మిక్స్ చేసుకొని తాగేసేయాలి. పది నిమిషాల్లోపే ఈ గుండె దడ అనేది పూర్తిగా అదుపులోకి వచ్చేస్తుంది. రెండో చిట్కా, కొద్దిగా జీలకర్ర పొడి, జీలకర్ర పొడి జీలకర్ర పొడి ఈ జీలకర్ర పొడి తీసుకొని ఒక చెంచాడు జీలకర్ర పొడిలో ఒక చెంచాడు కండ చక్కెర కలుపుకొని తినేసేయాలి. ఇలా చేసినా కూడా పది నిమిషాల్లో ఈ గుండె దడ అనేది అదుపులోకి రావడం జరుగుతుంది. గుండె దడ ఎప్పుడూ కూడా మనం పెంచుకోవద్దు కావాలని. ఇది అనేక రకాలైన సైడ్ ఎఫెక్ట్స్ కి, బాడీని స్టిమ్యులేట్ లేకుండా చేయడానికి, అదుపు తగ్గించడానికి ఇది చాలా ప్రభావం చూపిస్తుంది. గుండె దడతో బాధపడే వాళ్ళు ఎవరైనా సరే ఇప్పుడు నేను చెప్పిన విధంగా చేయండి, తప్పకుండా ఈ గుండె దడ అనేది పూర్తిగా అదుపులోకి వస్తుంది. గుండెకు బలాన్ని ఇచ్చేటువంటి కొన్ని ఫ్రూట్స్ కానివ్వండి, లేదంటే వెజిటేబుల్స్ కానీ చాలా రకాలు మీరు యూట్యూబ్లో కొట్టినా కానీ గూగుల్లో కొట్టినా వస్తుంటాయి. అలాంటి వాటిని ఎక్కువగా తీసుకోవడం, డ్రై ఫ్రూట్స్ తీసుకోవడం, గుండెకి ఎక్కువ బలాన్ని ఇవ్వడానికి మీరు ప్రయత్నిస్తూ ఉండాలి, ఓకేనా? ప్రతిదానికి ఎమోషనల్ అవ్వడం, ప్రతిదానికి ఎగ్జైట్ అవ్వడం మాత్రం తగ్గించుకోవడం మంచిది, ఓకేనా? దీని ద్వారా ఈ గుండె దడ అనేది మనం రాకుండా మళ్ళీ మనం మనం ఇబ్బంది పెట్టకుండా కూడా మనం చూసుకోవచ్చు. ఓకే, సో ఫ్రెండ్స్, మీరు మరే ఇతర సమస్యలతో బాధపడుతూ ఉన్నా వెంటనే మమ్మల్ని సంప్రదించవచ్చు. పైన పోతున్న నెంబర్స్కి ఫోన్ ద్వారా లేదా వాట్సాప్ ద్వారా లేదా కింద డిస్క్రిప్షన్ మా యొక్క Address కూడా నేరుగా వచ్చి మమ్మల్ని సంప్రదించి మీ అన్ని రకాల సమస్యలకు సలహాలని, సూచనలు, మెడిసిన్స్ కూడా పొందవచ్చు. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్, ఒక షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. మీ అమూల్యమైన సలహాలని, సూచనలు నాకు కామెంట్ ద్వారా తప్పకుండా తెలియజేయండి. Thank you.